తిరుమల తిరుపతికి వెళ్ళలేని భక్తులు తమ మొక్కులు తీర్చుకోవడానికి ద్వారకా తిరుమలకి, అదేనండి ఈ చిన్న తిరుపతికి వస్తూ ఉంటారు. తిరుమలలో చేసే పూజలు ఎంతటి ఫలితాన్ని ఇస్తాయో అక్కడ చేయలేకపోతే ఇక్కడ చేసినా అంతే ఫలితాన్ని ఇస్తుందని భక్తుల నమ్మకం. Welcome back to Akka Chelli Oka Kuturu. చిన్న తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చిన్న కొండ మీద ఉంటారండి. కొండ మీద ఉన్న స్వామి దర్శనానికి వెళ్ళాలంటే మనకి మూడు మార్గాల్లో వెళ్ళవచ్చు అనమాట. ఒకటి మెట్ల మార్గం అయితే, రెండు ఇలా రోడ్డు మార్గాలు. మనం వెళుతున్నది ఒక మార్గం, తిరిగి వచ్చేటప్పుడు వేరే రోడ్డు మార్గం ద్వారా వద్దాము, అప్పుడు చెప్తానండి. ఇప్పుడు కొండ మీదకి వెళ్ళిపోదాం పదండి స్వామి దర్శనానికి. ప్రస్తుతం ఉన్న ద్వారకా తిరుమల ఆలయాన్ని మైలవరం జమీందారులు కట్టించారంటండి. మనము ఆలయం దగ్గరికి వచ్చేసాము. లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకుందాం పదండి. ఈ చిన్న తిరుపతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. దీన్ని ద్వారకా తిరుమల అని, చిన్న తిరుపతి అని పేర్లతో పిలుస్తూ ఉంటారన్నమాట. స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్రం రాముని తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారు. ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరాడు. అందువల్లే పాదాలను పూజించే భాగ్యం అతనికి దక్కిందనమాట. పైభాగం వరకే మనకు దర్శనమిస్తుంది. ఈ క్షేత్రాన్ని రామానుజాచార్యుల వారు దర్శించారని, అందరికీ స్వామివారి పాదపూజ చేసుకునే అవకాశం కలిగించాలనే ఉద్దేశంతో మరొక నిలువెత్తు విగ్రహాన్ని స్వయం వ్యక్త ధ్రువమూర్తికి వెనకవైపు పీఠంపై ప్రతిష్ఠించారని అంటారు. స్వయంభూగా వెలిసిన అర్ధభాగం మాత్రం దర్శనమిచ్చే ప్రతిమను కొలిచినందువల్ల మోక్షం సిద్ధిస్తుందని, తర్వాత ప్రతిష్ఠించబడిన పూర్తిగా కనిపించే ప్రతిమను కొలిచినందువల్ల ధర్మార్థ కామ పురుషార్థాలు సమకూరుతాయని భక్తుల విశ్వాసం అండి. ఈ పుణ్యక్షేత్రానికి వాల్మీకంలో కఠోర తపస్సు చేసిన శ్రీ వెంకటేశ్వరుని స్వయం ప్రతిరూపమైన ద్వారకా అనే మహా సన్యాసి పేరు మీదుగా ద్వారకా తిరుమల అని పేరుతో పిలుస్తారు. భక్తులు శ్రీ వెంకటేశ్వరుని కలియుగ వైకుంఠవాస అని పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు. ద్వారకా తిరుమల పురాతన కాలం నుండి ప్రసిద్ధి చెందిన దేవాలయం అండి. కొన్ని పురాణాల ప్రకారం ఈ ఆలయం సత్యయుగంలో కూడా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ భక్తులను ఆకర్షిస్తుంది. బ్రహ్మ పురాణం ప్రకారం శ్రీరాముడి తాత అజమహారాజు తన వివాహానికి వెంకటేశ్వరుని పూజించినట్లు తెలుస్తుంది. అజమహారాజు ఇందుమతి స్వయంవరానికి వెళ్తూ అతను ఈ ఆలయం మీదుగా వెళ్తాడు. కానీ ఈ ఆలయంలో పూజలు చేయలేదు. వధువు ఇందుమతి అతనికి పూలమాల వేసింది. అయితే అతను స్వయంవరానికి వచ్చిన రాజులతో యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. దారిలో ఆలయాన్ని విస్మరించినందునే యుద్ధం సంభవించిందని అతను గ్రహించాడు. ఈ విషయం తెలుసుకున్న అజమహారాజు వెంకటేశ్వర స్వామిని భక్తితో ప్రార్థించాడు. అకస్మాత్తుగా ప్రత్యర్థి రాజులు యుద్ధాన్ని వెంటనే ఆపేశారని కథనం అండి. ఒకే విమాన శిఖరం కింద రెండు ప్రధాన విగ్రహాలను చూడటం గొప్ప అద్భుతం అండి. ఒక విగ్రహం పూర్తి విగ్రహం, మరొకటి భగవంతుని రూపంలోని పై భాగానికి చెందిన సగం విగ్రహం అన్నమాట. విగ్రహ రూపం ఎగువ భాగం ద్వారక మహర్షిచే స్వయం ప్రతిష్టమైన విగ్రహం. పవిత్ర పాదాలను పూజించకుండా భగవంతుని ప్రార్థనలు పూర్తిగావని భావించి పూర్తి విగ్రహాన్ని ఆ స్వయం వ్యక్త విగ్రహం వెనుక ప్రతిష్ఠించారు. అందుకనే ఇక్కడ రెండు విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయంలో తిరు కళ్యాణోత్సవం సంవత్సరానికి 2 సార్లు జరుపుతారండి. ఒకటి వైశాఖ మాసంలో ప్రతిష్ఠించిన విగ్రహం కోసం జరిగితే, మరొకటేమో ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించబడిన విగ్రహం కోసం అన్నమాట. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయకపోవడం ఇంకొక విశేషం అండి. ఒక్క చిన్న నీటి బొట్టు పడినా అది స్వామి విగ్రహం కింద ఉన్న ఎర్ర చీమలను కదులుచుతుందన్నమాట. అందుకే ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయరు. మనము గర్భగుడిలోకి ప్రవేశించగానే రెండు వెంకటేశ్వర స్వామి ప్రతిమల్ని దర్శించుకుంటామండి. ఒకటేమో రామానుజాచార్యుల వారు ప్రతిష్ఠించబడిన పూర్తి విగ్రహం అయితే, ఇంకొకటేమో తలభాగం వరకు కనిపించే వెంకటేశ్వర స్వామి విగ్రహం అన్నమాట. అక్కడే ప్రక్కగా తూర్పు ముఖంగా మంగతాయారు ఆండాల్, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కొలువై ఉంటారండి. శుక్రవారం అమ్మవార్లకి విశేష కుంకుమ పూజ చేస్తారనమాట. ఇక్కడ అత్యంత విచిత్రమైన అంశం కొండ పాము రూపంలో కనిపించడం. అనంత అనే సర్పరాజు ఈ భూ సంబంధమైన సర్పం కొండను స్వీకరించి మల్లికార్జున దేవుణ్ణి కొండపైకి తీసుకువెళ్తున్నాడని పురాణ సంస్కరణను ధృవీకరిస్తుందండి. ఇంకా గుడి సంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ ఆశ్వయుజ మాసాల్లో 2 కళ్యాణోత్సవాలు జరుపుతుంటారు. ఎందుకంటే స్వామివారు స్వయంభూగా వైశాఖ మాసంలో దర్శనమిచ్చారని, సంపూర్ణ విగ్రహాన్ని ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించారని, దీని కారణంగా ఇలా చేస్తారని చెప్తారనమాట.
ఇక్కడ ద్వారకుడు ఉత్తరాభిముఖుడై తపస్సు చేశాడట. అయితే ఆ మునికి ప్రత్యక్షమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు దక్షిణాభిముఖుడై ఉన్నాడట. అందుకనే ఈ ఆలయంలో మూల విరాటు దక్షిణముఖంగా ఉండటం విశేషంగా చెప్పవచ్చు. అలాగే ఒకే విమాన శిఖరం కింద రెండు విగ్రహాలు ఉండటం ఇక్కడ మరొక విశేషం అండి. ఒక విగ్రహం సంపూర్ణమైనదిగా, రెండవది స్వామివారి పైభాగం మాత్రమే కనిపించేట్టుగా ఉండటం అర్ధ విగ్రహంగా మనకు కనిపిస్తుంది అనమాట. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు వెంకటేశ్వర స్వామికి సేవలు జరుగుతాయండి. ఆలయం మధ్యాహ్నం 12:30కి మూసి మళ్ళీ 3 గంటలకి తెరుస్తారన్నమాట. ద్వారకా తిరుమలకి చిన్న తిరుపతి అన్న మారుపేరు వ్యవహారంలో ఉంది. ద్వారకుడు అనే బ్రాహ్మణుడు, అతని భార్య సునంద జీవితాంతం తిరుపతి వెళ్ళి ప్రతి ఏటా వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారు. అతనికి ముసలితనం వచ్చి ఆలయానికి అంత దూరం రావడం కష్టం కావడంతో స్వామివారే ఇక్కడ వెలిసారని, ఆ ద్వారకుని పేరటనే ద్వారకా తిరుమలగా పేరు వచ్చిందని భావిస్తారు. అయితే చెట్లు కొట్టి కట్టెలు అమ్ముకోవడం దారుకం వృత్తిగా కలవారు. దారువులు అంటే చెట్లు ఎక్కువగా ఉండటంతో మెట్ట ప్రాంతానికి ద్వారం వంటిది కావడం వంటి కారణాలతో ద్వారకా తిరుమల అయిందని మరొక వాదం ఉందండి. Thanks for watching.